ఇక్కడ ఏంటంటే rule is rule, rule for all. రాజుగారు, ఎవరైనా చట్టం దృష్టిలో ఒకటే, ముఖ్యమంత్రి అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా చట్టానికి కావాల్సింది సాక్ష్యాలు. మీరు చెప్పిన ఉపోద్ఘాతంలో అనేక మంది పేర్లు అందరూ కూడా మీరు చెప్పిన ఆల్మోస్ట్ అందరి మీద నాయకుడు అధినేత కాడి నుంచి మీరు చెప్పిన పేర్లు అన్నీ కూడా మళ్ళీ ఉదరించాల్సిన అవసరం లేదు, టైం లేదు కాబట్టి. వాళ్ళందరూ కూడా అవినీతి కేసులు ఆరోపణలు ఉన్నవాళ్లే, బెయిల్ కోసం పరితపిస్తున్న వాళ్ళే. మీరు అన్నట్టు ఇప్పుడు ఏంటంటే పాలిటిక్స్ ఏంటంటే అండి రాజుగారు, పాలిటిక్స్ తెలిసినవాడే పాలిటిక్స్లో సక్సెస్ అవుతారు. అదే సమయంలో పాలిటిక్స్ is a poison కూడా. తన మన అక్క చెల్లి అమ్మ తండ్రి ఇవన్నీ ఏమి ఉండవు రాజకీయాల్లో. కాబట్టి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి సాక్షాత్తు ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే బట్టలెప్పు తీసి నుంచోబెడతానన్నాడో అప్పటి నుంచి పోలీసుల్లో ఒక రకమైన, ఇది రెండోసారి ఆయన అంటాం, అంతకుముందు సప్త సముద్రాలు దాటి సుబ్బరాయుడిని ఎక్కడున్నా తీసుకొస్తానని చెప్పారు, ఆయన కూడా నేను రాయలసీమ పెట్టినా అన్నాడు.
అవును.
ఇక కట్ చేస్తే రెండోసారి కూడా అంటే ఫ్రీక్వెంట్గా ఒక నాయకుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, అన్నీ తెలిసి కూడా ఆయన పోలీసుల్ని వాళ్ళ ఆత్మధైర్యాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళని ఇది చేయటం అనేది చాలా తప్పండి. వారానికి ఒక పోలీస్ ఆఫీసర్ పోలీసు చనిపోతున్నారు, ఏది ఈ వృత్తిపరమైన టెన్షన్లో. అక్కడ డెడ్ బాడీల దగ్గర కాపలా కాయాలి, ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేయాలి పోలీసులు. వాళ్ళ మీద ఇది చేసుకుంటూ ఉంటే పోలీసులు అందరూ కూడా ఇప్పుడు పోలీసులే రక్షణ లేకపోతే ఐదు సంవత్సరాలు మీరు పరిపాలించే వల్ల మీరు హ్యాపీగా ఉండేవాళ్ళ ఆలోచించుకోవాలి. అనేక మంది మంది సమర్థవంతమైన పోలీస్ ఆఫీసర్లు దాదాపు పదిహేను మంది ఐపీఎస్ ఆఫీసర్స్ లూప్ లైన్లో వెళ్ళిపోయారు కదా మీరు చెప్పిన మాట విని. అదే సమయంలో అనేక ఇన్సిడెంట్ ఐదు సంవత్సరాలు జరిగినాయి గుర్తుంచుకోకుండా, సరే అక్కడ జరిగింది ఏదైనా తప్పు ఉంటే కోర్టులో శిక్ష పడాల్సింది ఎవరైనా కానీ. ఇప్పుడు కిరణ్ ఉన్నాడు, కిరణ్ మాట్లాడింది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. అతను ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు, అరెస్ట్ చేశారు, అతన్ని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. ఈ సోషల్ సైకిల్ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ వ్యక్తిగత అన్నం చేయటం మంచిది కాదు, అది చాలా తప్పు అనమాట. అదే సమయంలో మీరు చెప్పినట్టు ఈ మైండ్ గేమ్లో ఈ కూటమి ఇరుక్కోకుండా ఉంటే చాలా మంచిది. వ్యూహాత్మకంగా మైండ్ గేమ్ ఆడుతున్నారు. మీరు అన్నట్టు రెడ్ బుక్ మడిచి పెట్టుకొని ఎక్కడ పెట్టుకుంటే పెట్టుకోండి. జోగి రమేష్ ఆల్రెడీ జోగి రమేష్ గారు కుమారుడు, వాళ్ళ కుటుంబ సభ్యులు అనేక మంది అగ్రిగోల్డ్లో లోపలికి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు ఆయన ఈ రోజు రేపు అని చెప్పి పిలుస్తున్నారు అని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ఇంటికి ఇంటి మీద దాడి చేశారు. Pawan Kalyan వ్యక్తిగత అన్నం చేసిన వ్యక్తి జోగి రమేష్ గారు. ఇకపోతే వంశీ గారి పరిస్థితి ఏంది, తర్వాత లేకపోతే కొడాలి నాని పరిస్థితి ఏంది, రోజా గారి పరిస్థితి ఏంది, ఆట ఆడుకుందాం ఏదో ఆ దాంట్లో కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే నిన్న సాక్షాత్తు మాజీ ఎంపీ ఒక పోలీస్ ఆఫీసర్ అయిన గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి సాక్షాత్తు లా అండ్ ఆర్డర్కి తన చేతుల్లో తీసుకోవటం అంటే ఆయన ఏమనుకున్నాడు, ఇప్పటికీ పోలీస్ ఆఫీసర్ అనుకున్నాడేమో. గుంటూరు దగ్గరికి వెళ్ళి నల్లపాడు సర్కిల్లో పోలీసుల్లో రక్షణలో పోలీసులు ఇదిలో ఉన్న ఈ వ్యక్తిని కిరణ్ని గుండెల మీద తన్నే పరిస్థితి వచ్చిందంటే ఇక ఏంటి పరిస్థితి, ఎలా ఉంది? ఇది ఆటవిక రాజ్యమా ఏమనుకున్నారు, తమాషాగా ఉందా ఏంటి? నేను దేశానికి ఎంపీగా చేశాను, పోలీస్ ఆఫీసర్ని ఎస్పీని బయటికి రమ్మంటున్నాడు ఆయన ఎస్పీ కార్యాలయంలో. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇట్లా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే అందరిని చూసి చూడనట్టు ఊరుకోవాలా? అక్కడ సాక్షాత్ అక్కడ మేరుగు నాగార్జున గారు, అంబటి రాంబాబు గారు అందరూ ఆయనతో పాటు ఉన్నారు.
అవును
ఇక్కడ ఏంటంటే సార్, ఇక్కడ ఇక్కడ వ్యూహాత్మకంగా YCP వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన రెచ్చిపోకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత కూటమి మీద ఉంటుంది.
అవును
అదే సమయంలో మీరు చెప్పే మాటలు ప్రతిదీ కూడా ప్రజలు చూస్తున్నారు. ప్రజలు చాలా తెలివిగలరు. ప్రజలకు కావాల్సింది ఏంది? వ్యక్తిగత అన్నం చేయటం కాదు, సంక్షేమం మాటను అభివృద్ధిని మర్చిపోయారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. మరి పరిమితమైనప్పుడు మళ్ళా ఏ విధంగా పుంజుకోవాలా, ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారనే ఇదిలో ఆ పార్టీ ఉండాలి. కానీ మరా మళ్ళా కౌంటర్ మెకానిజం లాగా దూసుకుపోయి అందరూ కూడా ఇలా నన్ను అరెస్ట్ చేస్తారా లేండి. ఇప్పుడు అసలు యాక్చువల్గా గోరంట్ల మాధవ్ సబ్జెక్ట్ కాదు ఇది, ఎక్కడో ఉన్న సబ్జెక్ట్ని ఈయన రాయలసీమ నుంచి వస్తే కోస్తాలో గుంటూరు నగర నడిబొడ్డున చిన్నపరెడ్డి గారు అక్కడ రెడ్డి గారు ఉన్నారు, ఆయన స్థానికంగా గుంటూరు కాబట్టి అటువంటి వ్యక్తులు చేసిన పర్లే. ఈయన అక్కడికి వచ్చి ఐడెంటిటీ క్రైసిస్ కోసం, అంటే తనను గుర్తించట్లేదనే భావన కావచ్చు, ఏదైనా కావచ్చు.
అంటే అక్కడ ఏమైందంటే సార్, వాస్తవంగా ఇక్కడ అనంతపురం జిల్లాకి చెందినటువంటి ఈయన కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి సమావేశానికి అటెండ్ అయ్యారట.
తోపుతూ
ఎందుకంటే పత్తికొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు కావాలని చెప్పేసి కూడా అడిగారట. సరే చూద్దాం అన్నారు. సో ఈ లోపల ఇది ఒక మంచి అవకాశం దొరికిందట.
దొరికింది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే సెక్షన్స్ ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ రాజుగారు ఇక్కడ యాజ్ ఎ లామెన్గా చెప్తున్నా, త్రీ ఫిఫ్టీ వన్ సెక్షన్ కావచ్చు, త్రీ థర్టీ త్రీ కావచ్చు, నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టారు, నోటీస్ ఇస్తున్నారు.
సో కాబట్టి
వృత్తిపరమైన ఉండే ఎస్పీ కార్యాలయం ముందే వాళ్ళ వృత్తిని ఆటంకం కలిగించే విధంగా వ్యవహరించడం ఒకటి, రెండు కస్టడీలో ఉన్న వ్యక్తిని కిరణ్ని కొట్టబోవటం ఒకటి, దీంతో పాటు అడిషనల్గా ఐదు కేసులు ఈయన మీద ఉన్నాయి. మొత్తం ఏడు కేసులతో నేను రా నెల్లూరు జైలుకి అనుకుంటే నెల్లూరు జైల్లో వసతులు లేవని చెప్పి పోలీసులు అనేదానికి గుంటూరు నుంచి ఫార్మాలిటీస్ పూర్తి చేసి రాజమండ్రి జైలుకి తరలించారు. అంటే గోరంట్ల మాధవ్తో పాటు మిగతా ఐదుగురిని. అంటే ఇక్కడ ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుపోనియాల, అంతేగాని ఇప్పుడు తప్పు చేస్తే తప్పు చేసిన ఖండించి ఐదు సంవత్సరాల్లో అనేక మందిని అరాచకాలు చేసి ఇప్పుడు ఇదే గోరంట్ల మాధవ్ ఏం చేసి ఏం చూపించాడో అందరికీ తెలిసిన అంశమే పార్లమెంట్ సాక్షిగా. అదే అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడినా అందరికీ తెలిసిన అంశమే.
అవును
అదే తలారి అనంతబాబు దళిత డోర్ డెలివరీ చేసింది తెలిసిన మాటమే. అదే బాపట్లో ఒక పద్నాలుగు సంవత్సరాల కుర్రవాడిని తన అక్కని వేధించొద్దు అనుకుని సజీవ ఆనందం చేశారు. ఇవన్నీ కూడా సమాజం చూసింది ఐదు సంవత్సరాలు. కాకపోతే ఈ ప్రభుత్వం ఏంటంటే కక్షపూరిత వాతావరణం అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా పరిణితితో ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి పార్టీని సస్పెండ్ చేశారు. ఆ విధంగా rule is rule, rule for all. ఇప్పుడు అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు భార్యని, కోడల్ని, వాళ్ళ కొడుకుని ఇచ్చేసి ఆయన కళ్ళమట్టి నీళ్ళు తెప్పించి అసెంబ్లీలో బయట పంపిస్తే అదే కక్ష తీసుకోవాలంటే ఫస్ట్ వన్ మంత్లో తీర్చుకునేవాళ్ళు.
ఎస్
ఇప్పుడు పది నెలలు ఏంటంటే యాజ్ అ లా ప్రకారం ఒక సాక్ష్యాల ప్రకారం సేకరించి వాళ్ళు తప్పు చేస్తే కనుక ఆ సాక్ష్యాలు సబ్మిట్ చేసేసి కేసు ఫైల్ చేసి లోపల పంపిస్తున్నారు.
అవును
అది పోసాని కృష్ణమురళి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వాటెవర్ ఎవరైనా కాదు. చట్టం దృష్టిలో ఏంటంటే చట్టాన్ని తన చేతిలో తీసుకోవటం చాలా తప్పండి. అది మోసపూరితమైన కుట్ర. ఈయన ఎక్కడో ఉన్న వ్యక్తి, రాయలసీమ చెందిన వ్యక్తి, గుంటూరులో వీళ్ళ మీద దాడి చేసి వాళ్ళ వృత్తిపరమైన ఆటంకం కలగజేసి పోలీసుల ధైర్యాన్ని దెబ్బతీసిన విధంగా అలా చేయటం అనేది గోరంట్ల మాధవ్ చేసిన తప్పు.
Okay yeah
దాంతోపాటు సహకరించిన నాయకుడికి ఇప్పటికైనా సార్ వాళ్ళు లీగల్గా పోలీసులు వెళ్ళబోతున్నారు.
okay sir.
ఎప్పుడు లేని విధంగా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు స్టిల్ పది సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారన్నారు, ముప్పై మూడు కేసులు అన్నారు, సరే విచారణ దశలో ఉన్నాయి, పక్కన పెట్టండి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన సాక్షాత్తు పోలీసులు బట్టలు ఎప్పదీస్తానంటే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అలా అనలేదు సార్. ఏ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కూడా అలా అనల్లా, అలా అనకూడదు.
అవును
ఇప్పటికైనా వాళ్ళని అనుకోని విధంగా సరే ఆ యొక్క క్యాడర్ని తృప్తిపరచడానికి కావచ్చు, ధైర్యాన్ని కలగజేసి కావచ్చు అని ఉండొచ్చు.
ఓకే సార్. యా.